హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో మీకు బంగారు తీగ చేప పులుసు ఎలా తయారు చేయాలో నేర్పిస్తానండి. సో ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసి బాగా చిటపటమని వేయించుకోవాలి. ఇందులోనే కాస్త ఇంగువ కూడా యాడ్ చేయాలండి. ఇందులోనే కరివేపాకు కొంచెం, పచ్చిమిర్చి, కొత్తిమీర, తెల్లగడ్డ, ఎర్రగడ్డ అన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో టమాటా కూడా వేసి బాగా వేయించుకోవాలండి. ఇందులో కొంచెం ఉప్పు వేసి కలుపుకోవాలండి. ముందుగా పసుపు వేయకూడదండి. పసుపు వేస్తే మాడిపోయి కలర్ అనేది సరిగా రాదు. సో చూసారు కదండి, సరిపడా ఉప్పు వేసి అన్నీ బాగా డీప్ ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇంకా కొంచెం అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇందులో తగినంత మిరప్పొడి కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని మనం క్లీన్ చేసుకున్న చేపలను వేసి ఒకసారి అన్నీ బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఈ నీసు వాసన అంతా బాగా పోవడం కోసం దీన్ని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాం అంతే. చూసారు కదండి, మన బంగారు తీగ చేప ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఇంకా పులుసు కూడా యాడ్ చేయలేదు, కానీ కలర్ ఏమో చాలా బాగుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసేయాలండి. ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న మామిడికాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. పులుసు ఉడికేలోపు, ఈ లోపు మనకి మెయిన్ సీక్రెట్ చేపల పులుసుకు వచ్చి ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు మూడు సమానంగా తీసుకొని దోరగా వేయించుకొని దాన్ని మిక్సీ చేసి మెత్తగా పొడి చేసుకోవాలండి. ఇదే దీని యొక్క మెయిన్ సీక్రెట్ చేపల పులుసుకి. ఈ ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఈ పేస్ట్ని ఒక 2 స్పూన్లు తగినంతగా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఈ పులుసుని ఎప్పుడు చేత్తో, గెంటితో తిప్పకూడదండి. ఈ విధంగా తిప్పుకుంటే అన్నీ మొత్తం ఒకసారి పర్ఫెక్ట్గా కలుస్తుంది. సో దీన్ని మూత పెట్టేసి బాగా కుక్ అయ్యే వరకు వేయించుకుందాం. ఒకసారి మొత్తాన్ని బాగా ఇలా తిప్పుకొని చూసుకోవాలండి. చాలా బాగా స్మెల్ అనేది పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగుందండి, సూపర్ స్మెల్ వస్తుంది. అంతేనండి, ఎంతో గుమగుమలాడే బంగారు తీగ చేప పులుసు రెడీ అయిపోయిందండి. ఇది రాగి సంగటిలో కానీ రైస్లో కానీ వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ మెయిన్ చేపల పులుసు అనేది నెక్స్ట్ డే గడిస్తే కానీ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. సో తప్పకుండా అందరూ ఈ బంగారు తీగ చేప ఎలా తయారు చేయాలో చూపించాను కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్.